అందరికీ నమస్కారం. కథ మాధుర్యం. ఆమె అందాలు అతన్ని పరవశుల్ని చేస్తున్నాయి. మనసులో కదం తొక్కుతున్న కోరికలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఏ ఆచ్ఛాదన లేక కనువిందు చేస్తున్న వంపు సొంపుల సోయగాలు అతన్ని స్వాగతిస్తుంటే తట్టుకోలేకపోయాడు. అతని పెదాలు ఆమె పెదాలను తమకంగా తాకుతూనే శరీరం తన్మయత్వంతో నిలువెల్లా కంపించింది. కట్టెలు తెంచుకున్న ఆవేశం సునామీలా ఆమెను ఆక్రమించుకోసాగింది. ఈ బిగి కౌగిల్లో సుఖతీరాలకు చేరువవుతున్న క్షణాల్లో కమ్మని కల చటుక్కున తెంపేసినట్లు వాస్తవంలోకి వచ్చిపడ్డాడు. నిద్రలో వక్షానికి అదుముకున్న దిండును కసిగా నేలకు విసిరికొడుతూ చివాలున లేచి కూర్చున్నాడు. టీపాయ్ మీదున్న ఫోటో ఫ్రేమ్లోంచి సమ్మోహనంగా నవ్వుతున్న కళ్యాణి వెక్కిరిస్తున్నట్లనిపించింది. You merciless creature అంటూ కోపంతో ఒక చేత్తో పిడికిలి బిగిస్తూ రెండో చేత్తో ఫోటో వెనక్కి తిప్పిపెట్టాడు. వాల్ క్లాక్ రాత్రి రెండు నలభై చూపిస్తున్నది. బెడ్ మీద పడుకుని రెండు మూడు గంటలు తన్నుకోగా తన్నుకోగా ఎప్పటికో ఒంటి గంటకు నిద్రపట్టింది. అంటే గట్టిగా రెండు గంటలు నిద్రన్నా పోలేకపోయాడు. ఇక తెల్లారేదాకా నిద్ర పట్టదు. రాత్రి జాగారం చేయాల్సిందే. ఒకరోజో రెండు రోజులో కాదు, రెండు నెలలుగా ఇదే దురవస్థ. వయసుతో పాటు చెలరేగే కోరికల్ని బలవంతాన అణుచుకోవడం, అశాంతితో మనసు కొట్టుకులాడటం పరిపాటయింది. అసలు పెళ్లి కాకుంటేనో, పెళ్ళైన భార్య వేరేగా ఎక్కడో ఉంటేనో అనుభవించాల్సిన ఎడబాటు ఇది. కానీ ఒకే ఇంట్లో కాపురం ఉంటూ ఈ బలవంతపు బ్రహ్మచర్యం ఏమిటి? రాత్రి బెడ్ మీదకు చేరి కళ్ళు మూసుకుంటే చాలు, కళ్యాణితో గడిపిన మధురాతి మధురమైన జ్ఞాపకాలు బుర్రను తొలిచేస్తూ శరీరాన్ని వేడెక్కిస్తాయి. ఆ వేడిని చల్లార్చుకునే దారి లేక మనసు అల్లాడిపోతున్నది. రాత్రిళ్ళు కోరికలతో చెలరేగిపోతూ నిద్రకు దూరమవుతున్నాడు. ఆ ప్రభావం తన ఉద్యోగం మీద పడుతుంది. వాట్ సురేంద్ర, ఎంతో ఎనర్జెటిక్గా ఉండేవాడివి, డల్గా ఉంటున్నావు. వర్క్లో కాన్సన్ట్రేషన్ ఉండటం లేదు. ప్రతి చిన్న విషయానికి చిరుబుర్లాడుతున్నావు. You look very tiresome, what happened అంటూ కొలీగ్ పాయింట్అవుట్ చేసేదాకా వెళ్ళింది పరిస్థితి. కారణం ఏమని చెప్తాడు? ఇది పైకి చెప్పుకునేదా? సలహాతో సులువుగా పరిష్కరించుకోగలిగిన సమస్య. కళ్యాణి అనాలోచిత నిర్ణయం వల్ల లవ్లీగా గడిచిపోతున్న జీవితంలో ఎంతటి అలజడి మొదలైంది. మూడేళ్ల దాంపత్యం ఎంత కమ్మని కలగా కరిగిపోయింది. ఇద్దరికీ కలిపి లక్షన్నరకు పైబడిన జీతం, అత్యాధునికమైన టూ బెడ్రూమ్ ఫ్లాట్, కారు, అన్నిటినీ మించి ఎలాంటి బరువు బాధ్యతలు, బాదరబందీలు లేవు. ఒకరినొకరు కోరుకునే మనసు, పోటీపడే వయసు కోరికలు, ముచ్చట్లు, ముద్దులు, మురిపాలు, రోజుకో కొత్త అనుభూతితో రాగసుధాభరితంగా సాగుతున్న ప్రశాంత జీవితంలో అల్పపీడనం తలెత్తింది. బజర్ మోగింది. నిద్రలేమితో ఆలోచనల్లో కొట్టుకుపోతున్నవాడల్లా ఉలిక్కిపాటుగా లేచి కూర్చున్నాడు. కళ్యాణి వచ్చుండాలి అనుకుంటూ బెడ్ మీంచి లేచాడు. డోర్ తీస్తే కళ్యాణి. గుడ్ మార్నింగ్ డార్లింగ్ అన్నాడు ఉత్సాహం తెచ్చిపెట్టుకుంటూ. మార్నింగ్ నీరసంగా అంటూ లోపలికి అడుగుపెట్టింది. కళ్యాణి బ్రష్ చేసుకుని వచ్చేలోగా తనే పాలు కాగబెట్టి వెచ్చటి బ్రూ కాఫీ కల్పిస్తాడు. దాంతో బడలిక వదిలి వంట పనిలోకి దిగుతుంది. ఓపిక ఉంటే ఒకటో రెండో కూరలు చేసి లంచ్ బాక్స్ సిద్ధం చేస్తుంది. లేకుంటే క్యాంటీన్ భోజనమే గతి. తనటు ఆఫీస్కి వెళ్తూనే కాలకృత్యాలు కానిచ్చి అలసటతో బెడ్ మీదకు వాలిపోతుంది. ఆఫీస్లో మధ్యాహ్నం లంచ్ చేయబోతూ ఫోన్ చేస్తాడు.
కళ్యాణి నిద్రలేస్తుంది. ఆ కొద్దిసేపు ఇద్దరు ఫోన్లో కబుర్లాడుతూ లంచ్ పూర్తి చేస్తారు. ఆ తర్వాత తన డ్యూటీకి, కళ్యాణి తిరిగి నిద్రలోకి. ఈవినింగ్ ఆఫీస్ అవర్స్ అయ్యాక ఇంటికెళ్ళేసరికి తను ఆఫీస్ క్యాబ్లో నైట్ డ్యూటీకి వెళ్ళిపోతుంది. రాత్రంతా ఇంట్లో తను ఒంటరిగా, పగలంతా ఇంట్లో కళ్యాణి ఒంటరిగా. అదే రెండేళ్ల క్రితం ఇలా ఉండేదా? ఇద్దరికి ఒకే కార్పొరేట్ ఆఫీసులో మంచి ఉద్యోగం. ఆరింటికల్లా నిద్రలేవడం, తొమ్మిదింటికల్లా లంచ్ బాక్సులతో కారులో బయలుదేరడం. మధ్యాహ్నం ఒంటి గంట దాకా వర్క్లో మునిగిపోతారిద్దరు. లంచ్ అవర్లో రెస్ట్ రూమ్లో లంచ్ చేస్తూ సరదాగా కబుర్లు, మళ్ళీ వర్క్. ఐదున్నర ఆరులోపు ఆఫీస్ నుండి బయటపడతారు. కాలక్షేపంగా కారులో కాసేపు షికార్లు, షాపింగ్, ఏడున్నర కల్లా ఇండ్లు చేరుకోవడం, డిన్నర్ చేసి తొమ్మిది కల్లా బెడ్రూంలోకి అడుగుపెట్టడం. రతి మన్మధుల్లా వయసు కోరికల్ని పండించే వెచ్చని కౌగిళ్లను పంచుకుంటూ అలసి సొలసి ఆనంద పరవశంతో ఈ లోకాన్నే మైమరిచి నిద్రపోవడం. అయితే మూడు నెలలుగా ఎంత నిస్తేజంగా, నిస్సారంగా కాలం గడిచిపోతున్నది. మిల్క్ కుక్కర్ విజిల్తో స్టవ్ ఆపేసి పాల్లో బ్రూ కాఫీ పొడివేసి పొగలు కక్కుతున్న కాఫీ తీసుకెళ్లి కళ్యాణికి అందించాడు. Thanks అంది బ్రష్ చేసుకొచ్చి కాఫీ కప్పు అందుకుంటూ కళ్యాణి. నిద్రలేమితో ఎరుపెక్కిన కళ్యాణి కళ్ళల్లోకి చూశాడు. ఒకప్పటి కాంతి అందం కళ్ళల్లో లోపిస్తున్నట్లనిపించింది. కంటి చుట్టూ నల్లటి చారలు మొదలైనట్లు కనిపిస్తుంది. You are looking so tired అన్నాడు భుజం మీద చేయి వేస్తూ. పేలవంగా నవ్వింది కళ్యాణి. చెప్తే నా మాట వినవుగా అన్నాడు నిష్ఠూరంగా. అబ్బా, పాడిన పాట ఎన్నిసార్లు పాడతావు? కొట్టిపారేస్తూ కాఫీ కప్పు టీపాయ్ మీదుంచింది. ఈ వయసులో ఎంత మిస్ అవుతున్నామో నువ్వు అర్థం చేసుకోవడం లేదు అంటూ రెండు చేతుల్ని కళ్యాణి భుజాల చుట్టూ వేసి దగ్గరకు తీసుకున్నాడు. సురేంద్ర పెదాలు కళ్యాణి పెదాలను అందుకున్నాయి. రాత్రి నుంచి ఏ అనుభవం కోసం ఆరాటపడ్డాడో ఆ అనుభవం కోసం మనసు తహతహలాడసాగింది. ఆవేశం కట్టలు తెంచుకుంది. పురివిప్పిన కోరిక మనసును రెచ్చగొట్టి కళ్యాణి అందచందాలను సొంతం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతుంది. అతని చేతులు ఆమెను చుట్టేసి గాలి చొరబడినంతగా దగ్గరకు లాక్కున్నాయి. సున్నితంగా ఆమెను బెడ్ మీదకు వాల్చి ఏకం కాబోయాడు. Please Surendra, I'm not in mood. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఓపిక చేసుకుని నీకు లంచ్ రెడీ చేయాలి. రేపు సాటర్డేనే కదా, let us enjoy అంది నిస్సత్తువగా. అంతే, సురేంద్ర జావకారిపోయాడు. పొంగుతున్న పాల మీద నీళ్లు చిలకరించినట్లు ఆ మాటలకు అతని నరాల పొంగు చప్పున చల్లారిపోయింది. ఒక్కసారిగా నిరాశ నిస్పృహతో కృంగిపోయాడు. It's all right అంటూ పట్టు సడలించి బెడ్ మీద నుంచి దిగి బయటకొచ్చాడు. తను కాఫీ కలిపి తెచ్చుకుని దినపత్రిక చేతిలోకి తీసుకున్నాడు. చదువుతున్న వార్తలు బుర్రలోకి ఎక్కడం లేదు. కళ్యాణి నిరాసక్తత సురేంద్ర మనసును బాధతో మెలితిప్పసాగింది. నా జాబ్కి రిజైన్ చేశాను. కళ్యాణి మాటలకు ఉలిక్కిపడ్డాడు సురేంద్ర. Are you mad? ప్రశ్నించాడు నమ్మలేనట్టు. తెలివి తక్కువ ప్రశ్న అన్నట్లుగా చిరునవ్వు నవ్వింది కళ్యాణి. ఇంతకన్నా మంచి అవకాశం, శాలరీ మరో ఫిఫ్టీ థౌజండ్ ఎక్కువిస్తామన్నారు. అదేం చిన్న మొత్తం కాదుగా. షిఫ్ట్ అవుదామనుకున్నాను కాన్ఫిడెంట్గా చెప్పింది. నాతో చెప్పకుండానే డెసిషన్ తీసుకున్నావన్నమాట అన్నాడు సురేంద్ర. వాళ్ళు ఓకే చేస్తారనుకోలేదు. ఇద్దరం హాయిగా ఒకే చోట జాబ్ చేసుకుంటున్నాం. ఆఫీస్కి కలిసి రావడం, కలిసిపోవడం మోస్ట్ కంఫర్టబుల్గా ఉంది కదా. వచ్చే ఎడిషనల్ ఇన్కమ్తో ఇంకా కంఫర్టబుల్గా బ్రతకచ్చు Surendra. Housing loan, car loan, personal loan అన్నీ త్వరగా క్లియర్ చేసుకోగలం. ఇయర్ ఆఫ్టర్ ఇయర్ కంపెనీ వాళ్ళు ఎంతో కొంత శాలరీ హైక్ చేస్తూనే ఉన్నారుగా. అఫ్కోర్స్ ఈ డిమాండ్ ఎంతకాలం ఉంటుందో ఎవరు చెప్పగలరు? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ మాత్రం తెలియదా అన్నట్లు మాట్లాడింది. సురేంద్రకు వాదన పొడిగించడం ఇష్టం లేకపోయింది. కళ్యాణి తనను సలహా అడగలేదు, సంప్రదించలేదు. తనంతట తానుగా ఒక డెసిషన్కి వచ్చేసింది. ఇప్పుడు కాదు కూడదంటే కోట్లాటలు, మనస్పర్ధలు. మర్నాడు తన ఆఫీస్కి బయలుదేరుతూ అడిగాడు. తనను డ్రాప్ చేయక్కర్లేదంది. నైట్ షిఫ్ట్ అని పికప్ చేసుకోవడానికి, డ్రాప్ చేయడానికి కంపెనీ క్యాబ్ వస్తుందని నింపాదిగా చెప్పింది. సురేంద్ర ఖిన్నుడయ్యాడు. వారం వీకెండ్స్లో తప్ప ఇంట్లో కలిసి ఉండే అవకాశమే లేదు. లైఫ్లో సుఖ సంతోషాలన్నింటికీ డబ్బే ప్రధానమనుకుంటున్నావు అన్నాడు డీలాపడి. ఈ సొసైటీలో గుర్తింపు, గౌరవం, హోదా అన్నీ డబ్బుతో పాటే పెరుగుతాయి. వాటిని సాధించడానికి కొంతకాలం కొన్నిటిని వదులుకోక తప్పదు నిష్కర్షగా చెప్పింది కళ్యాణి. సురేంద్ర కోపాన్ని దిగమింగుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి బయలుదేరే సమయానికి కళ్యాణి ఒళ్ళు మరిచి నిద్రపోతుంది. ఆటోమేటిక్ డోర్ లాక్ చేసి బయటపడ్డాడు. హాయ్ సురేంద్ర. ఆఫీస్లోకి అడుగు పెడుతూనే కొలీగ్ బిందు విష్ చేసింది. హాయ్ బిందు రెస్పాండ్ అవుతూ కంప్యూటర్ డెస్క్ ముందు కూర్చున్నాడు. ఆ రోజు చేయాల్సిన అసైన్మెంట్ గురించి డిస్కస్ చేసి ఎవరి పనిలో వాళ్ళు మునిగిపోయారు. బిందు అందమైనదే కాదు, చొరవగల అమ్మాయి. భర్త బెంగళూరులో ఒక IT కంపెనీలో చేస్తున్నాడు. ఒక వారం తనెళ్తే ఒక వారం అతనొస్తాడు. వయసులో చెరోచోట ఉద్యోగాలు. పూర్ ఫెలోస్ అని జాలిపడేవాడు. కానీ ఇప్పుడు తమ పరిస్థితి? సురేంద్ర, ఈరోజు లంచ్ బాక్స్ తెచ్చినట్లేదు, కలిసి చేద్దాం. చికెన్ బిర్యానీ చేసి తెచ్చాను. డెలీషియస్గా చేస్తానని నాకు మంచి పేరుంది నవ్వుతూ ఆహ్వానించింది బిందు. ఎలా కాదనగలడు? మంచి రుచిగా ఉండటంతో ఆబగా తినేశాడు సురేంద్ర. అబ్బా, తరచూ క్యాంటీన్ భోజనం తినడం కష్టం. తిండంటేనే విరక్తి పుడుతుంది అన్నాడు సురేంద్ర బిర్యానీ రుచికి కాంప్లిమెంట్స్ ఇస్తూ. ఇద్దరూ ఒకే ఊర్లో ఒకే ఆఫీసులో ఉద్యోగం చేయడం గొప్ప అడ్వాంటేజ్. మంచి ఆఫర్ వస్తే కళ్యాణే కాదు ఎవరైనా ఎలా వదులుకోగలరు? దేనికైనా పాజిటివ్గా రెస్పాండ్ కావడం బిందు ప్రత్యేకత. కళ్యాణి స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? సురేంద్ర ప్రశ్న. అందరూ ఒకేలా ఎలా ఆలోచిస్తారు? ఎవరి అభిప్రాయాలు వారివి, అవసరాలను బట్టి నిర్ణయాలుంటాయి సమాధానం దాటవేసే ప్రయత్నం చేసింది బిందు. పైకి చెప్పడం లేదు గాని నీ మనసులో ఏముందో గ్రహించగలను బిందు. కళ్యాణిని ఎలా కన్విన్స్ చేయాలో నాకు తోచడం లేదు. Really it is hell for me. We missed a lot అని వాపోయాడు. అతని స్ట్రగుల్ని అర్థం చేసుకోగల సునిశితత్వం బిందు సొంతం. ఇట్టే అతని మనసును స్కాన్ చేసేసింది. కళ్యాణి నీకు బెస్ట్ ఫ్రెండే కదా, why don't you try to realise her?
అని ప్రాధేయపూర్వకంగా అన్నాడు సురేంద్ర. అర్థవంతంగా నవ్వింది బిందు. సురేంద్ర, రేపటి నుంచి మనం లంచ్ కలిసే చేద్దాం అంటూ ఆహ్వానించింది బిందు. రోజూ లంచ్ అవర్లో రుచికరమైన భోజనంతో పాటు సరదా సరదా కబుర్లు. అది అంతటితో ఆగలేదు. సాయంత్రం ఆఫీస్ టైం అవుతూనే కలిసి బయటపడటం, ఏ కాఫీ క్లబ్కో రెస్టారెంట్కో వెళ్ళి కాసేపు కాలక్షేపం చేయడం. ఒక్కో రోజు ఏ మల్టీప్లెక్స్లోనో సినిమా చూశాక బిందు ఇంట్లోనే డిన్నర్. సురేంద్ర బిందు కలిసి తిరగడం, కళ్యాణితో బాగా స్నేహం ఉన్న ఒకరిద్దరు కంట్లో పడటం, వాళ్ళు కళ్యాణి చెవిలో ఊదటం జరిగిపోయింది. కళ్యాణికి నమ్మశక్యం కాలేదు. భర్త మీద గొప్ప నమ్మకం ఆమెకు. నిప్పులేందే పొగరాదుగా అనుకుంది. ఒకరోజు రాత్రి తొమ్మిదిన్నరకు ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేసింది. No response. సెల్కి ఫోన్ చేసింది. ఎక్కడున్నావు అడిగింది. ఇంట్లోనే చెప్పాడు. అతని మాటలతో పాటు లౌడ్గా మ్యూజిక్ వినిపిస్తుంది. టీవీ అనిపించడం లేదు. ఏం చేస్తున్నావు? కళ్యాణి. నిద్ర పట్టక టీవీతో సంసారం చేస్తున్నాను. మాటల్లో వ్యంగ్యం తొంగి చూసింది. డిన్నర్ చేశావా? తినాలనిపించలేదు. పొడిగా సమాధానం. ఒంట్లో బాగోలేదా? ఆరోగ్యమనేది ఒక్క శరీరానికి సంబంధించిందే కాదు, మెంటల్ కండిషన్ బాగుండటం ముఖ్యం. సమాధానంలోని వెటకారాన్ని కళ్యాణి గ్రహించలేదు. సంభాషణ పొడిగించడం ఇష్టం లేకపోయింది. త్వరగా భోంచేసి పడుకోండి, గుడ్ నైట్ అంటూ ఫోన్ ఆఫ్ చేసింది. సురేంద్ర ఇంట్లో లేకుండానే ఉన్నట్లుగా చెప్తున్నాడనిపించింది. కన్ఫర్మ్ చేసుకోవడానికని పక్క ఫ్లాట్ వాళ్లకు ఫోన్ చేసింది. సౌజన్య ఫోన్ తీసింది. అంకుల్ ఫోన్స్ రిసీవ్ చేసుకోవడం లేదు, ఇంట్లో ఉన్నారో లేదో ఒకసారి చూడమ్మా అంటూ పురమాయించింది. జస్ట్ ఏ మినిట్ ఆంటీ అంటూ కాల్ హోల్డ్ చేసి ఫ్లాట్ బయటకు వెళ్ళి రెండు నిమిషాల్లో వచ్చింది. డోర్ లాక్డ్ ఆంటీ అంటూ చెప్పేసరికి కళ్యాణి అప్సెట్ అయింది. ఈ అబద్ధాలు చెప్పడం వెనక ఏదో గూడుపుటాని జరుగుతుందనిపించింది. తాత్సర్యం చేయకుండా నిజ నిజాలు తెలుసుకోవాలనుకుంది. సురేంద్రతో పాటు అదే ఆఫీసులో పనిచేస్తున్న సత్యకుమారిని అడిగి అసలు వాస్తవం రాబట్టాలనుకుంది. సత్య, సురేంద్ర మీద నా నమ్మకం సడలుతుంది. వాళ్ళిద్దరి స్నేహం గురించి నన్ను హెచ్చరిస్తున్నారు. నువ్వు నిజం చెప్తావన్న ఆశతో అడుగుతున్నాను. కళ్యాణి మనోవేదన అర్థం చేసుకుంది సత్యకుమారి. స్నేహితురాలి మంచి కోరే మనిషి గనుక నిర్మోహమాటంగానే రియాక్ట్ అయింది. ఎలాంటి రుజువు లేకుండా నిందలు మోపలేను కళ్యాణి. ఒక్కోసారి మంచి మనుషులతో కూడా వయసు చెడ్డ పనులు చేయించొచ్చు. ఏ కారణంతో నువ్వు ఆఫీస్ చేంజ్ అయ్యావో గాని ఆ తర్వాత పరిణామాలివి. నీకు సురేంద్రకు పెరుగుతున్న దూరమే బిందుకు అతన్ని దగ్గర చేస్తుందేమో. వాళ్ళని తప్పుబట్టే ముందు నిన్ను నువ్వు అనలైజ్ చేసుకో. ఆ మాటలు కళ్యాణి మనసులో ఈటెల్లా గుచ్చుకున్నాయి. సంపాదన మీద యావతో జీవితంలో సుఖ సంతోషాలకి దూరం కాకూడదు. ఏదో సందర్భంలో తండ్రి తల్లితో అంటున్న మాటలు హఠాత్తుగా జ్ఞప్తికొచ్చాయి. తను సురేంద్ర ఒకరినొకరు అంటిపెట్టుకుని ఇంట్లో ఆఫీసులో ఎంతగా సుఖ సంతోషాలను అనుభవించారో మననం చేసుకుంది. సంపాదన ముఖ్యమనుకుని తన జాబ్కి రిజైన్ చేసి మరో కంపెనీలో చేరింది. ఒకరికి పగలు డ్యూటీ, మరొకరికి నైట్ డ్యూటీ. ఐదారేళ్ల తర్వాత పిల్లల్ని కనాలనుకోవడం కూడా సురేంద్రకు ఇష్టం లేని ఆలోచన. అంతూ పొంతూ లేని కోరికలతో అత్యాశలకు పోకూడదంటాడు. ఆఫీస్తో పాటు పనివేళలు మారడంతో చిక్కులు మొదలయ్యాయి. నిత్యం సరదాగా సంతోషంగా గడపాల్సిన సంసారాలను వారంలో ఒకటి రెండు రోజులకు పరిమితం చేసుకోవాల్సి రావడం ఎంతటి దౌర్భాగ్యం! భర్తగా సురేంద్రకు తన నుంచి దక్కకుండా పోతున్న సుఖ సంతోషాలను ఎవరి నుంచో పొందాలన్న తాపత్రయంలో తప్పుదారి పడుతున్నాడా? అదే నిజమైతే తనందుకు బాధ్యురాలు కాకుండా పోతుందా? ఇప్పటికైనా తెలివి తెచ్చుకోకుంటే పరిస్థితులు చేయిదాటిపోవచ్చన్న భయంతో కళ్యాణి వణికిపోసాగింది. డియర్, కొత్త జాబ్కి రిజైన్ చేశాను. మళ్ళీ మన కంపెనీ వాళ్ళు రీపోస్టింగ్ ఇచ్చారు. రేపట్నుంచి మళ్ళీ మనిద్దరం వెనకటిలా కలిసే వెళ్తాం వస్తాం అంటూ సురేంద్రను వెచ్చని కౌగిల్లోకి లాక్కుంటూ అతని పెదాలకు తన పెదాలను అందించింది కళ్యాణి. Thanks a lot Bindu, ఓ చిన్న ప్లాన్తో గొప్ప మేలు చేశావు అని అన్నాడు బెంగళూరుకి ట్రైన్ ఎక్కిస్తూ సురేంద్ర. నీ వల్ల నాకు మేలు జరిగింది. ఇక్కడ మంచి ఉద్యోగం వదులుకోలేక, అక్కడ నా భర్తకు దగ్గర కాలేక ఊగిసలాడుతున్న నేను ఒక మంచి నిర్ణయం తీసుకోగలిగాను. ఇకపై ఇద్దరం కలిసిమెలిసి ఉంటూ నిత్యం పొందే ఆనందం ముందు శాలరీ వేరియేషన్ ఏమంత లెక్కలోది కాదు అంటూ సురేంద్ర చేయి పట్టుకుని ఊపుతూ నిష్కల్మషంగా నవ్వింది బిందు.